హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్యారెట్స్, గ్రీన్ చిల్లీలు తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ముందు రైసు మనకి ఎంత కావాలో అంత ఉడకబెట్టుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కావాల్సినంత రైసు. ఇది ఉడకబెట్టుకున్న రైస్. కొంచెం పొడి పొడిగా ఉడకబెట్టుకుంటేనే ఎగ్ ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. మరీ మెత్తగా అయ్యేటట్టు చూడొద్దు. దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీలు, క్యారెట్లు అవి ఒక దాంట్లో కావాల్సినంత ఆయిల్ పోసుకొని జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి క్యారెట్లు రెండు అందులో వేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు మంచిగా ఫ్రై అయినాక ఎగ్స్ వేసుకోవాలి. అందులో ఎన్ని కావాలంటే అన్ని. ఇప్పుడు మేము ఇది చేసింది ఇద్దరి కోసం చేసినాము. 4 ఎగ్స్ వేసినాం అన్నమాట. ఈ ఎగ్ వేసేటప్పుడు హై ఫ్లేమ్ మీద ఉండాలి. అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. అందులోనే ఈ ఉడకబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం salt కలిపినాము. టేస్ట్ చూసి ఇంకా కావాలంటే ఇంకా కలుపుకోవచ్చు.
ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక తగినంత pepper పౌడర్ వేసుకోవాలి, మిరియాల పొడి. pepper పౌడర్ కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. Home made fried rice ready.